హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చాలా ఈజీగా టేస్టీగా పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి కొంచెం ఉప్పుని, పసుపుని, ధనియాల పొడిని అలాగే కారంని యాడ్ చేసుకొని పన్నీర్ ముక్కల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మన పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఒక త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత పన్నీర్ ముక్కల్ని వేరే ప్లేట్లోకి అయితే తీసుకునేసి అదే ప్యాన్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఒక మీడియం సైజు టమోటాను కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక వాటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. తర్వాత ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలోకి రెండు బిర్యానీ ఆకులు, చెక్క, మొగ్గ, షాజీరా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత దీనికి కొంచెం ఉప్పుని, అలాగే పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే కారంని యాడ్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ అయితే బాగా ఉడికించుకుందాము. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని మరో టూ మినిట్స్ అయితే ఉడికించుకొని దీనిలోకి టీ గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా కూర దగ్గరికి వచ్చిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసుకొని మరో త్రీ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఫైనల్లీ అయితే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. చాలా ఈజీ కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Bye.